బ్రతకడానికి మానవుడికి. ఆకాశంలో ఏమో ఏదో సమూహం దేవుడు ఉంచాడు మానవుడి కోసమే. భూమిలో కూడా సమస్త సమూహమును దేవుడు ఏదో ఉంచాడు మానవుడి కోసమే. ఎక్కడి నుంచి వచ్చింది మూలం? సమస్త సమూహం అనేటువంటి పదంలో నుంచి వచ్చింది. ఏదో దాచి ఉంచాడు ఆకాశంలో, ఏదో భూమిలో దాచి ఉంచాడు ఆయన. ఈ ఆరు దినములు మానవుడు కావలసినటువంటి ఉత్పత్తినిచ్చేటువంటి ప్రతి ఒక్క దానిని దేవుడు ఆకాశములో పెట్టాడు, భూమిలో పెట్టాడు. ఈ నిర్మాణం జరిగింది. ఆరు దినములోగా ఆయన సంపూర్తి చేసుకున్నాడు ఆయన పనిని. అంటే ఆ ఏడవ దినములోగా సంపూర్తి చేసుకున్నాడు. కాబట్టి ఆ దినాన్ని దేవుడు పరిశుద్ధ పరిచెను అని రాయబడింది. పరిశుద్ధ పరిచెను అనేటువంటి పదానికి ఏంటి అంటే దానికి అర్థం, ఉన్నటువంటి ప్రతి స్థితిని ఆయన ఏం చేశాడు? అవకతవకలుంటే దాన్ని సరి చేస్తూ ఉన్నాడు. అర్థమవుతుందా మీకు? భూమి ఎలా ఉంది? నిరాకారంగా ఉంది, శూన్యముగా ఉంది. నిరాకారముగాను శూన్యముగాను చీకటి అగాధ జలములు పైన కమ్మి ఉన్నాయి. అంటే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటి ఆలోచన చేస్తే పరిశుద్ధ పరిచనటువంటి సందర్భాన్ని చెప్తున్నాను. ఒక వ్యక్తి తనలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దానిని విడిచిపెట్టిన తర్వాత నిర్మలమైనటువంటి మనస్సును కలిగి ఉంటాడో ఆ వ్యక్తి చాలా సంపూర్ణంగా పరిశుద్ధంగా ఉన్నట్టు. ఏడవ దినములోగా ఆ సమస్తం చూసినప్పుడు చాలా పరిశుద్ధంగా ఉందంట, ఏ కళంకము లేని విధంగా ఉంది. అర్థమైందండి? ఏ కళంకము లేని విధంగా ఉంది, సంపూర్తిగా ఉంది. మానవుడు కూడా సంపూర్ణంగా చూడాలనుకుంటాడు. ఎలా? అది చివరి వచనాలను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. నాలుగవ వచనం, దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినము.